పీసీసీ అధ్యక్షుడు మాట్లాడుతూ సార్ మొన్న ప్రెస్ మీట్లో ఫార్టీ టూ కాదు మేము ఫార్టీ సిక్స్ ఇస్తామని ఆయన సవాల్ చేస్తున్నాడు సార్. మరి ఏ విధంగా ఇస్తారు సార్? ఫార్టీ టూకే గతి లేదు, ఫార్టీ సిక్స్ ఇచ్చే అవకాశం ఉందంటారా సార్? ఇది
ఇప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా తన యొక్క పార్టీ ప్రభుత్వాన్ని సమర్థించుకోవటంలో తప్పు లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే అనేక జడ్జిమెంట్లు వచ్చి యాభై శాతం దాటొద్దు అనేది అప్పుడు వచ్చినాయి. మరి అప్పుడెందుకు కాంగ్రెస్ ప్రభుత్వము ఇలాంటి జడ్జిమెంట్లకు బిన్ ప్రతికూలంగా చట్టాలు పార్లమెంట్లో కొత్త చట్టాలు చేసి వాటిని సవరించడానికి ఎందుకు ప్రయత్నం చేయలేదు? మరి వాళ్ళ హయాంలోనే ఎన్నోసార్లు బీసీల రిజర్వేషన్లను కొట్టివేశాయి. మరి ఎన్నిసార్లు చట్టాలను తీసుకొచ్చిండ్రు, ఎన్నిసార్లు బీసీల మద్దతుగా ఎన్ని చట్టాలు ఎన్ని శాసనాలు తీసుకొచ్చి ఎంతమందిని నియామకం చేసిండ్రు? అంటే తను ఉన్నప్పుడేమో చేయదు, వేరే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా అడ్డగోలిగా మాట్లాడటానికి అవకాశం ఉంది. నేను అంటున్న పీసీసీ అధ్యక్షులు మహేష్ గారు మరి ఆయన చాలా సీనియర్ నాయకులు. నాకు తెలిసి ఏంటంటే అసలు ఎన్ని ఎన్ఎస్యుఐలో విద్యార్థి ఉద్యమం నుంచి ఇంత సుదీర్ఘంగా ఇంత అనుభవంతో ఉన్న వ్యక్తి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎవరు లేరు నాకు తెలిసి. అంత కింది స్థాయి నుంచి ఒక విద్యార్థి దశ నుంచే అంకిత భావంతో పనిచేసినటువంటి వ్యక్తి మహేష్ గారు, చాలా సిన్సియర్ నాకు తెలిసి. ఆయనకే ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేకపోయింది, ఒక ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేకపోయింది. నిజామాబాద్ నుంచి ఎవరెవరో వచ్చారు, బయట నుంచి వచ్చి వేరే జిల్లాల వాళ్ళు వచ్చి పోటీ చేశారు, వేరే ప్రాంతాల నుంచి వచ్చి పోటీ చేశారు. వాళ్ళు ఆ జిల్లాలో అంకిత భావంతో పనిచేసిన మహేష్ కుమార్కు ఎమ్మెల్యే టికెట్ రానటువంటి పరిస్థితి. ఎమ్మెల్యే ఆఖరికి ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ వచ్చింది, పీసీసీ అధ్యక్షుడికి ఇచ్చారు. కానీ పీసీసీ అధ్యక్షుడిగా ఉంటూ కూడా ఇప్పుడు బీజేపీలో నడ్డా అనే వ్యక్తి పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ మంత్రిగా ఉన్నాడు కేంద్రంలో. గతంలో డి శ్రీనివాస్ కూడా పీసీసీ అధ్యక్షునిగా ఉండి మంత్రిగా ఉన్నాడు. కానీ ఇప్పుడు పీసీసీ అధ్యక్షునికి ఎందుకు మంత్రి పదవి ఇవ్వటం లేదు? ఎందుకు ఖాళీ పీసీసీ అధ్యక్షునిగానే కొనసాగిస్తున్నారు? ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే మేమేమంటున్నాం అనంటే నలభై రెండు శాతం బోనియండి, నలభై ఆరు శాతం బోనియండి, మాకు స్థానిక సంస్థలు ఏమొద్దు, మీ పార్టీ ద్వారా నామినేటెడ్ పదవులలో ఇప్పియండి, యాభై శాతం అరవై శాతం ఇప్పియండి. అదేవిధంగా మీ మంత్రివర్గాన్ని రాజీనామా చేయించి, మీ చేతుల్లో ఉన్నదే కదా, మీ చేతుల్లోనే రాజీనామా చేయొచ్చు. మంత్రులంతా రాజీనామా చేస్తే మళ్ళీ కొత్త మంత్రి వర్గం ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంది. దాంట్లో ఇవ్వండి, నలభై ఆరు శాతం బీసీలకు మంత్రి పదవులు ఇవ్వండి, అది ఏమీ అడ్డం లేదు కదా, దానికి ఏమీ సుప్రీంకోర్టు అడ్డుపడతలేదు, యాభై శాతం దాటొద్దని ఏమి నిబంధన లేదు. మీ రాహుల్ గాంధీ గారే చెప్తున్నారు ఏమని, జనాభా ప్రాతినిధ్యం ప్రకారం అందరికీ ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు, ప్రాతినిధ్యం, రిప్రజెంటేషన్ ఇవ్వాలని ఈ మధ్యకాలం నుంచి మాట్లాడుతున్నాడు. మరి దాని ప్రకారం మీరు ఇవ్వాలి కదా. ఆయన మాటలను అర్థం చేసుకున్న వాళ్ళు రేవంత్ రెడ్డి గారు వెంటనే రాజీనామా చేయించి మంత్రివర్గాన్ని, మరి పీసీ అది రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా జనాభా ప్రాతిపదికన మంత్రి పదవులు ఇవ్వాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి కూడా మార్చొచ్చు. ఇప్పుడు రెండు సంవత్సరాలు కావస్తుంది, రెండు సంవత్సరాలు.